Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజు అయితే మనం bobbin lo దారం చాలా ఈజీగా ఎలా ఎక్కించుకోవాలో అయితే చూద్దామండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, bobbin lo ఎలా దారం ఎక్కించుకోవాలనేది. అస్సలు టచ్ లేని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అండి. మామూలు వచ్చిన వాళ్ళకైతే చాలా ఈజీగా ఎక్కిస్తారు. రెండు విధాలుగా అయితే మనం bobbin లోకి దారం అయితే ఎక్కించుకోవచ్చండి. ముందుగా bobbin lo దారం అయితే ఇలా చుట్టుకుని, బాబిన్కి దారం చుట్టుకొని స్క్రూ డ్రైవర్ మధ్యలో పెట్టి ఇలా మన వైపు ఇలా చుట్టామనుకోండి, దారం కింద వైపుకి అలా చూసారు కదా, ఈ విధంగా పెట్టామనుకోండి, లైట్గా మిషన్ ఇలా రన్ చేసి చక్రానికి పెట్టామనుకోండి, ఇలాగా దారం అయితే చూసారు కదా, ఇలా కుచ్చుకుచ్చుల కింద చిక్కుపడిపోయి రివర్స్లో వచ్చేస్తుంది. ఆ విధంగా మన వైపుకి అయితే చుట్టుకోకూడదండి. ఇంకో మెథడ్ అయితే మనం bobbin lo దారం ఇలా చుట్టుకొని మనకి ఒక బోల్ట్ టైప్లో ఉంటుందండి మిషన్కి రైట్ సైడు, దానికి తగిలించి పెట్టిన తర్వాత పైన ప్రెస్ చేసామనుకోండి, పైన ఇంకొక బోల్ట్ ఉంటుంది. ఇలా ప్రెస్ చేస్తే దాంట్లోకి bobbin లోకి దారం అయితే ఎక్కేస్తుంది. ఇది కూడా సింపుల్గానే ఉంటుంది. bobbin లోకి దారం ఎక్కించేటప్పుడు కొంచెం చూసుకోవాలండి, మరీ లూజ్ రాకుండాను. ఇదిగోనండి, ఈ విధంగా అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దారం ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. కాకపోతే కొంచెం కొత్త వాళ్ళు అయితే ఒక 2-3 సార్లు ప్రాక్టీస్ చేశారనుకోండి వచ్చేస్తుంది. ఈ దారం మన వైపు కాకుండా మిషన్ వైపుకి చూడండి, రెండు వేళ్ల మధ్యలో పెట్టి మిషన్ వైపు దారం ఉంచి ఇలా చేసామనుకోండి, bobbin లోకి దారం అయితే చాలా చక్కగా ఎక్కేస్తుందండి. ఇది మరీ గట్టిగా తిప్పారనుకోండి ఏళ్ళు అయితే కోసుకుపోతుంది దారం. మరీ స్లోగా చేసామనుకోండి అప్పుడు పూస కుట్టు టైప్లో వచ్చేస్తుందండి. bobbin lo దారం స్టిఫ్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి, లేదనుకోండి మనకి కుట్టు మంచిగా రాదు. అటు ఇటు జరుపుకుంటూ ఆ ఫింగర్ని స్లోగా ప్రెస్ చేసుకుంటూ మనం ఇలా ఎక్కించామనుకోండి చాలా అందంగా అయితే ఎక్కేస్తుంది దారము. ఇదిగోండి, చాలా స్టిఫ్గా ఉంది చూసారా, కుట్టు కూడా మంచిగా పడుతుంది. ఇలా దారం అయితే ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. 1-2 సార్లు ట్రై చేయండి. ఇదండి మన వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.